టీంలు ఇన్ని గంటలు ఉన్నాయా? నాకే తెలియదా?
It's a family party.
ఈ కంటెంట్లు, వెబ్ సిరీస్లు కొద్ది రోజులు ఆపేసి గేమ్స్ ఆడదాం అనుకుంటున్నాం. సో స్పాన్సర్ వచ్చేసి ఫస్ట్ రిషి స్టైలిష్ అఫీషియల్. గలీజ్గా మాట్లాడుతున్నాం మ్యామ్. ఏమన్నాడు?
కిర్లంపూడి సరిగేరా మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో.
రోజులు సాయి సార్ అంటే కొంచెం వైరల్ కాబట్టి వాళ్ళని ఎక్కువ పట్టించుకున్నాం.
మోగనే లైఫ్ ల నైటింగేల్ బాడు.
వీళ్ళిద్దరు తెలియదు అంటే ఎప్పుడు మాట్లాడరు కూడా.
తెలియదు అంటే తెలుసుకోవాలి కదా.
తెలుసుకోవాలంటే మీరు మాట్లాడాలి కదా.
అమ్మాయి పేరేంటి చెప్పు?
వర్ష.
వర్ష.
టికెట్ తీసిన మల్లిగాడు బుక్ అయిపోయాడు.
గేమ్ లో ఆడి చూపిస్తామా?
ఓకే, గేమ్ లో ఆడతారని నేను కూడా ఆడతా.
మాటే గలీజ్ అంటే మటాషేను చాలు మా.
కానీ మావాడు వీక్ బ్రో, వీక్ జరంతా.
అందం కాదు కానీ
నడిచి వస్తున్నా నాకు ఎదురు రావద్దో, ఎదురై ఉన్నావా దండాన కిరియే.
జయ
అంటే అందరూ ఉండాలి, అందరూ మమ్మల్ని పుషప్ చేస్తే మేము ఫస్ట్ ఉంటాం.
ఎందుకు సోనుగాడే ఫస్ట్ పెట్టాలి రూల్, ఫస్ట్ పెట్టాలి.
బరాబర్ ఆడతా, బరాబర్ నేను ఎందుకు
బరాబర్ ఆడతా అంటే అక్కడ మాట్లాడాలి.
అందరికి చూపిస్తా గేమ్ లో. చూద్దాం, అప్పుడు చూద్దాం.
బిడ్డ ఇది నా అడ్డా.
సనా, నీ ఫేవరెట్ హీరో?
విజయ్ దేవరకొండ, అందుకే ఇంటి లవ్ చేసి.
నాకు ముగ్గురు హీరోలు అంటే ఇష్టం. ఒకటి రిషి స్టైలిష్ అఫీషియల్, రాహుల్ సిప్లిగంజ్, దిలీప్ అన్న.
హొన్నికే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్ నేనయా, హొన్నికే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్.
కొంచెం వీళ్ళు ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయ్యింది కాబట్టి మా టీంలోకి ఇప్పుడు కొత్తగా వచ్చారు. సో వాళ్ళని కూడా వీళ్ళని ఎట్లా లైక్ చేస్తున్నా అట్లనే లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడే ఉండదు ఎన్ని రోజులు, కొంచెం మీరు కూడా ఇంకొంచెం పెద్ద స్థాయికి పోతే నాకు ఇంకా సో హ్యాపీ. కొంచెం ఫేమ్ ఎక్కువ, మీరు కొంచెం బెటర్ దాన్ అయితే నాకు సో హ్యాపీ.
నీ త్యాగమే గుర్తించగా.
సో గైస్, చాలా కలకలలాడుతుంది ప్రేమ ఒక్కొక్కరు కదా. ఆ మన టీం ఇన్ని గంటలు ఉన్నాయా? నాకే తెలియదా?
It's a family party. It's a family party.
Single man నేను ఒక్కదానేనా? సరే, ఉమెన్ నేను ఒక్కదానేనా? చెప్పు తీసుకోబడతా సుల్లిగా.
అంటే నేను ఆంటీని కాదు, పోరిని.
అరే వీళ్ళందరికంటే పెద్ద అంటే ఎవరు తెలుసా?
మేము ఆంటీలు కాదు, మేము యాంటీ.
సో 1 గంటకు రమ్మన్నా కదా, టైం ఎంత అవుతుంది పాపం? 1 గంటకు చాలా చెప్పు తీసుకోవాలి.
4:30.
నువ్వు అయితే ఫేకే పండు. 2 గంటలకు వచ్చిన.
1:30, 1:40కి వచ్చినాం.
కరెక్ట్ గా 1:59 ఈడ ఉన్నాయి.
నేను 2 o'clock ఉన్నాను, లేవా?
మొట్టవుడు.
నేను 11:45 కే ఉన్నా విన్నా.
సో ఎందుకు వచ్చిన అడగరా? మావాడు సెలవు పెట్టించుకొని మరి వచ్చిండు.
అది కనిపించాలని ఇట్లనే మీద పెట్టుకుంటుండు.
సెంటిమెంట్ సెంటిమెంట్. సో
సింపతిలు వద్దు ఇలా.
ఇంతమంది నిజంగా ఎస్ఆర్టీలో ఇన్ని కపుల్స్ ఉన్నాయి నాకు తెలియదు.
నాకు కూడా తెలియదు.
ఇన్ని రోజులు సాయి సార్ అంటే కొంచెం వైరల్ కాబట్టి వాళ్ళని ఎక్కువ పట్టించుకున్నాం.
మోగనే లైఫ్ ల నైటింగేల్.
చాలా మంది మీరు ఉన్నారని తెలుసు. కొంచెం నెక్స్ట్ మీ దగ్గర ఒక సట్ల పెట్టక బాగుండు. అంటే ఫస్ట్ ట్రెండింగ్ లో ఫస్ట్ పాపం అబద్ధం ఎందుకు, సాయి సడా లేనప్పుడు, అజ్జుపండు లేనప్పుడు సోను జూనియర్ ట్రెండింగ్. ఎందుకంటే అప్పుడు మాకు ఆలే దిక్కు, వేరే వాళ్ళు లేరు కాబట్టి అప్పుడు. ఇప్పుడు ఏదో మీరు వచ్చి కొంచెం ఓవర్ ఎక్కుతారు అనిపిస్తుంది.
సరే మ్యాటర్ చెప్పు.
సో నెక్స్ట్ ఏంటంటే ఊకే ప్రాంకులు, ఈ కంటెంట్లు, వెబ్ సిరీస్లు కొద్ది రోజులు ఆపేసి గేమ్స్ ఆడదాం అనుకుంటున్నాం.
నాకు భలే ఇష్టం గేమ్స్.
బరాబర్ ఆడదాం.
క్రికెట్ ఆడతాం మంచిగా.
కబడ్డీ ఆడతా.
అక్క, ఏ గేమ్ అయినా బరాబర్ ఆడదాం.
సాయి గాడు సోను గాడు ఏదన్నా
ఏంది ఆంటీతో ఆడాలి నేను ఇప్పుడు?
లేదు, సాయి గలీజ్గా మాట్లాడు. ఆగురే, ఒక్కొక్కరు మాట్లాడరు అందరూ.
సాయి గలీజ్గా మాట్లాడుతున్నాం మ్యామ్.
ఏమన్నాడు?
అమ్మ నాన్న అంటే అంటున్నాడు.
కిర్లంపూడి సరిగేరో మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే హేయ్, ఒంట్లో
మా ఇద్దరికి ఓకే, అందుకోసం.
సుల్లిగా నువ్వు నోరు తెరిస్తే బూతులు అరా హౌలేగా హౌలే. ఒక ఇప్పుడు ఎవడైనా ఏమన్నా అనుకోని బిగ్ బాస్ కాపీ కొడుతున్నాం అనుకోని, అక్కడ లేని ఎంటర్టైన్మెంట్ ఇక్కడ పక్కా ఇస్తా అని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు అందరు నోరు తెరిసి గబ్బునా కొడుకులు. అమ్మో చూసి ఎవ్వడు నీటిలో అందరూ గబ్బు.
నేను
పెద్ద అంటే పెద్ద గబ్బు.
అరే నీకు ఎందుకు రా దులా?
అరే ఆ చెక్కు పెట్టించుకుంటావా?
సో
కాదు, ఇంకేమైనా పెట్టు.
ఫస్ట్ ఇక్కడ మాక్సిమం బాండింగ్ గురించి మాట్లాడదాం. మాక్సిమం కపుల్స్ కపుల్స్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు అజ్జు పండుకి సాయి సనకి ఎక్కువ బాండింగ్, నీకు వీళ్ళకి ఎక్కువ ఉంటుంది కదా, వీళ్ళకి వీళ్ళకి ఎక్కువ. సో ఇక్కడ మాక్సిమం మీరు ఎవరైతే ఉండాలి, ఎవరైతే ఉండొద్దు, ఒక్కసారి ఇంత జెన్యున్ అన్నారు, గేమ్ ఆడతా పీక్తా అన్నారు కదా, ఎవరు ఉంటే బాగుంటుంది, ఎవరు ఉండకపోతే బాగుంటుంది చెప్పరా?
సోను గారు.
ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ ఒక్కొక్కరు నుండి. అరే ఫస్ట్ సోను గారు.
నేనైతే ఒకటి అనుకుంటా అక్క, సాయి సన మాత్రం ఉండద్దు. ఎందుకంటే నిజంగా చెప్తున్నా, ఎందుకు చెప్పాలా, వాళ్ళకి ఫేమ్ ఉంది, వాళ్ళకు ఉన్నారు, తర్వాత అజ్జు పండు వాళ్ళు ఉన్నారు, తర్వాత మేమున్నాం, వాళ్ళ ప్లేస్ లో మేమే ఫస్ట్ వస్తాం.
లేకపోతే అవునా? అవును మరి ఇక్కడ
అవును, ఆయన గేమ్ ఆడాలి కదా, ఈడెందుకు మాట్లాడుతున్నారు?
బరాబర్ ఆడతా, బరాబర్ నేను ఎందుకు చూపిస్తా.
బరాబర్ ఆడతా అంటే అక్కడ మాట్లాడాలి, ఇక్కడ ఎందుకు మాట్లాడతారు?
ఇప్పుడు చాయిస్ తీసుకున్నప్పుడు ఇప్పుడు
నేను నీకు చూపిస్తా, సాయికి చూపిస్తా, అందరికి చూపిస్తా గేమ్ లో. సరేనా? చూద్దాం, అప్పుడు చూద్దాం.
గేమ్ అంటే గేమ్
గేమ్ లో చూద్దాం ఎవరు ఆడతారు ఎవరు ఆడరు.
ఈడ మాట్లాడడం కాదు.
సరే చూద్దాం.
ఉండొద్దు కదా?
ఆ?
సాయి సార్ ఉండొద్దు.
సాయి సార్ ఉండొద్దు, అజ్జు పండు ఉండొద్దు, మేమే ఉండాలి.
అక్కడ ఎవరన్నా ఒక్కళ్ళు చెప్పమన్నారు, నువ్వు అన్ని పేర్లు చెప్పేటట్టున్నావు.
ఎందుకు చెప్పాలా? పాపం మేము ఆగరా, అరే ఎక్కువ మాట్లాడకు. వీళ్ళిద్దరు పాపం వీళ్ళిద్దరు మొన్న మొన్న అయింది, మొన్న మొన్న ఫేమస్
ఏమైంది అది చెప్పు.
మన టీమ్ కి వచ్చింది కాబట్టి వీళ్ళిద్దరు దోసేసి మా ముగ్గురులో పోటీ మేము పోతాం.
ఒక పని చేయండి. మీ ముగ్గురు జోడీలు ఏర్పడి ఒక పని చేయండి, మీ ముగ్గురు జోడీలు ఏర్పడి మేము ఇద్దరం ఆడుకుంటాం, బెటర్ కదా.
ఆడుకోండి.
అరే నువ్వే నెక్స్ట్ అడుగుతా మిమ్మల్ని. నువ్వైతే ఎవరంటావు, ఎవరు కాదు?
మేము ఎలిమినేటెడా? ఏం పెట్టకముందే.
నీకు ఎక్కువ కోఆర్డినేషన్ లేదు కదా, ఫస్ట్ మా సీనియర్ అడుగుదాం. అజ్జు పండు.
సో నాకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలుసు, వీళ్ళిద్దరు తెలియదు. అంటే ఎప్పుడు మాట్లాడరు కూడా.
తెలియదు అంటే తెలుసుకోవాలి కదా మరి.
తెలుసుకోవాలంటే మీరు మాట్లాడాలి కదా.
టీమే కానీ ఎప్పుడు వాళ్ళు కలవరు.
బాండింగ్
ఫస్ట్ మాట్లాడితే కదా పండు. నువ్వు వచ్చి మాట్లాడితే కదా నేను మాట్లాడేది. నేను వచ్చి ఇలా మాట్లాడను చెప్పు. అన్న మాట్లాడతాడు, నువ్వే మాట్లాడు. కానీ టు బి ఫ్రాంక్, ఈ పిల్ల పేరెంట్ అడుగుదాం. అమ్మాయి పేరెంట్ చెప్పు.
వర్ష.
వర్ష.
టికెట్ తీసిన మల్లిగాడు బుక్ అయిపోయాడు.
నాకు కూడా తెలియదు వర్ష.
ఒక్క నిమిషం, మేమే మాట్లాడలేదని మీరు అంటారు, మరి మీరు కూడా మాట్లాడలేదు కదా, మీ పేరు తెలుసుకోలేదు. లేదు. సరే ఇప్పుడు మీ పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్టే. పండు అంటుండు వర్ష అని, ఆమె పేరు తెలుసుకోవాలంటే ఆయన కూడా మాట్లాడినట్టే కదా.
పేరు తెలుసుకోవాలంటే మీరు వచ్చి ఏంది మరి అజ్జు పండు అని అందరికీ తెలుసు. అజ్జు వీడు, పండు నేనని. పక్కనున్న వీళ్ళకే తెలియదు. అప్పుడు ఎట్లా ఆడాలి వీళ్ళతో కలిసి గేమ్?
అయ్యో
సరే పండు నాకు బుద్ధి లేదు అనుకో. బుద్ధి వన్ సెకండ్, వన్ సెకండ్, బుద్ధుల గురించి మాట్లాడతలే, ఇక్కడ గేమ్ గురించి మాట్లాడుతాను నేను. గేమ్ వైజే మాట్లాడు.
ఏం చెప్పాను, గేమ్ లో ఆడి చూపిస్తా.
ఓకే నాకు ఓకే, గేమ్ లో ఆడతారని నేను కూడా ఆడతా.
మా మాటే గలీజ్ అంటే మటాషేను చాలు మా.
నెక్స్ట్ వీళ్ళకి పాస్ చేయవా చెప్పు. నువ్వు ఎవరు ఉంటే బాగుంటది అంటే, I mean కొంచెం ఉంటే బాండింగ్ కొంచెం ఉండి ఉండనట్టు.
ఓకే, ఎవరున్నా ఓకే.
ఎంతటి రసికుడవో తెలిసెరా.
నాకైతే సోను జున్ను ఉంటే మా ఆపోజిట్ చాలా బాగుంటదని కోరుకుంటున్నా. ఉంటే బాగుంటదని కోరుకుంటున్నా. ఎవరు గెలుస్తారో అని చూడాలని కోరుకుంటున్నా అంతే.
అంటే అందరూ ఉండాలి, అందరూ మమ్మల్ని పుషప్ చేస్తే మేము ఫస్ట్ ఉంటాం.
పాడు పొరికోలంతా నా వెనకే పడతారు.
యాక్చువల్ అంతా కాదు కానీ జెన్యున్ గా సోను జున్ను ఉండొద్దు అనుకుంటున్నాను నేను.
జెన్యున్ గా సోనుగాడు ఉండొద్దు.
బరాబర్ ఉంటా అక్క, బరాబర్ గేమ్.
ఎందుకంటే ఇగో వాడు గేమ్ లో స్టార్ట్ అవ్వకముందే ఇంత కాన్ఫిడెంట్ గా ఉన్నాడు అంటే వాడిని జరిపితే వీళ్ళందరిలో అటో ఇటో చేసి గెలిచేస్తా.
చెప్తున్నా, ఒక పెద్ద గ్రౌండ్ సెలెక్ట్ చేసి అంటే గ్రౌండ్ మీ తిత్తి తీద్దాం ఈ రోజు నిజంగా చెప్తున్నా, నాదే తప్పు, కొంచెం లేట్ లేచిన, లేట్ వచ్చినా ఒప్పుకుంటా, కానీ నెక్స్ట్ లేట్ రాను.
అది నా బాధ అదే.
ఒక రోజు ముందే మీకు చెప్తా, ఈ రోజు ఉంది గేమ్ ఉంది అంటే నెక్స్ట్ టీ అన్ని పరంగా కెమెరాస్ కానీ ఎవ్రీథింగ్. ఇప్పుడు ఫోన్లలో ఐఫోన్లు ఉన్నాయి కానీ ఐఫోన్లలో తీస్తున్నా, రేపు అట్లా కాదు, ఇద్దరు కెమెరామెన్లు వస్తారు అండ్ మొత్తం సెట్ నడుస్తుంది ఎవ్రీథింగ్. నేను ప్రాపర్గా చేద్దాం అనుకుంటున్నా. ప్రతి ఒక్కడు ఇక్కడ హైలైట్ వీళ్ళనే కాదు, ఇక్కడ ఉన్న మొత్తం కపుల్స్, ఇక్కడ ఉన్న 1 2 3 4 5 జంటలు అందరూ ఈక్వలే. నేను పోల్ పెడతా ఖచ్చితంగా కమ్యూనిటీలో. ఇప్పుడు గేమ్ ఆడినాక మీరు డిసైడ్ అవ్వండి గైస్. అవును సాయి సార్ అంటే చాలా మందికి ఇష్టం, అజయ్ పండు అంటే చాలా మందికి ఇష్టం, సోనుజున అంతటి ఇష్టం. కొంచెం వీళ్ళు ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయ్యింది కాబట్టి మా టీంలోకి ఇప్పుడు కొత్తగా వచ్చారు. సో వాళ్ళని కూడా వీళ్ళని ఎట్లా లైక్ చేస్తున్నారు అట్లనే లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈక్వాలిటీ చూపిద్దామని ఫిక్స్ అయినా ఇన్ని రోజులు ఎప్పుడు వాళ్ళని అసలు కనీసం వీడియోలో కూడా మా గల్లీ పోస్ట్లో మ్యాక్సిమం తక్కువ ఎక్కువ లేరు వాళ్ళైతే. అజయ్ అయితే రామ్ వాళ్ళు అయితే అసలు లేనే లేరు ఒక వీడియోలో కూడా. సో ఈక్వాలిటీ చూపిద్దాం అనుకుంటున్నా, అందరూ ఈక్వలే. సాయి సనా అజ్జు పండు లాగానే వాళ్ళు కూడా ఖచ్చితంగా 100% ఇస్తారని అనుకుంటున్నా. గేమ్ అయితే ప్రాపర్లీ సీరియస్గా చెప్తున్నా, నెక్స్ట్ డే ఒక రోజు ముందే అన్ని ప్లాన్ చేసుకునే చెప్తా, ప్లాన్ చేసుకొని నేను చెప్పను. కానీ ఫ్యాన్స్ కోసం అయితే అందరూ ఇప్పుడు జెన్యున్గా చెప్పారు వీళ్ళు ఉండొద్దు వీళ్ళు ఉండొద్దు అని. నువ్వెవరు వద్దనుకుంటున్నావు చెప్పా?
చెప్పింది కదా ఆమె. నేనైతే సాయి ఉండొద్దని ఫిక్స్
వాళ్ళు కాదు, ఇప్పుడు నేను చెప్పినందుకు వాళ్ళు చెప్తున్నారు అనిపిస్తుంది.
నా పాయింట్ ఏంటంటే అందంలో డామినేట్ చేస్తుండే, ఎందుకు మళ్ళీ ఉంటే ఎవరన్నా
వీక్ బ్రో, వీక్ జరంతా
అందం కాదు కానీ
నడిచి వస్తున్నా నాకు ఎదురు రావద్దో, ఎదురై ఉన్నావా దండాన కిరియే.
చాలా
మళ్ళీ ఇంకో సెలెక్ట్ పెట్టాల్సి వస్తుంది.
అది ఎందుకు అజయ్ సైలెంట్ గా ఉన్నాడు? గేమ్ ఆట
గేమ్ ఆడతాడు, ఆడతాడు.
ఆయన టాకింగ్ కాదు, ఓన్లీ టేకింగ్.
టేకింగ్ కాదు, బీటింగ్.
నేను ప్రైజ్ మనీ అనేది
నువ్వు కూడా రెండు ముక్కలు
బీటింగ్ కాదు, బ్యాటింగ్.
ఒక నిమిషం, నేను ఒక ప్రైజ్ మనీ ఫిక్స్ చేస్తా. మరి మనం అంత రిచ్ కాదు, 10 లక్షలు 5 లక్షలు పెట్టి అంత కొంచెం తక్కువ
మినిమం 3 లక్షలు.
గిఫ్ట్ తో పాటు ఎక్కడన్నా ఒక ల్యాండ్ గిండ్ అట్లా
స్పాన్సర్ వచ్చేసి ఫస్ట్ రిషి స్టైలిష్ అఫీషియల్.
అమ్మో, ఇది ఓవర్ యాక్షన్ దెంగితే కట్టాలు దెంగుతాయి. పండు అయితే లిటరల్లీ ఏదో దాన్ని అడిగినట్టు. అవును, ఎవరు స్పాన్సర్ చేస్తే వాళ్ళేదో వెనకాల ఫోటో వస్తుంది, గుర్తు పెట్టుకోరు.
ఇంకా కాదే,
టీ-షర్ట్ వెనకాల నీ అమ్మ.
ఇక్కడ ఫైర్ గర్ల్స్ అని వచ్చి ఎక్కల
ఫైర్, ఇది ఫైర్ గర్ల్స్ కాదు, ఫైర్
కపుల్సా? కపుల్సా?
Fire couples. ఖచ్చితంగా ఫైర్ లాగానే ఆడుర్రి. లిటరలీ 10 ఎపిసోడ్ వరకు నేనైతే 100% కోరుకుంటున్నా. ఒక్కసారి కాదు, దీనివల్ల మీరు అవుట్ ఆఫ్ వేరే టీవీ షోలకి నేను ఇంకా హ్యాపీ. అవును, నేను అదే మా వాళ్ళు ఇక్కడే ఉండొద్దు, ఎస్ఆర్ టీంలో మా కపుల్స్ కానీ మా కానీ ఇక్కడే ఉండొద్దు ఎన్ని రోజులు. కొంచెం మీరు కూడా ఇంకొంచెం పెద్ద స్థాయికి పోతే నాకు ఇంకా సో హ్యాపీ. అందులో అజయ్ గడవైనా సాయి గడవైనా ఇక్కడ ఉన్న ఎవరైనా మా పేర్లు చెప్పుకుంటారు కదా. అరే వీళ్ళ ఈ గేమ్ ఒకవేళ లాస్ట్ గేమ్ వరకు ఏం జరుగుద్దో, ఏం గొడవలు అవుతాయో, అసలు మాట్లాడుకుంటారో లేకపోతే కలిసే ఉంటారో, ఎవరికైనా ఎక్కువ ఫేమ్ వచ్చి వీళ్ళ కోసం ఏదైపోయి బిగ్ బాస్ లో ఒకళ్ళ కోసం కొట్టుకున్నట్టు మీకోసం ఏమైనా కొట్టుకుంటాడేమో. ఎందుకు పడాక రీసెంట్లీ పండు అజయ్ కోసం అని షాక్ పెట్టి కోసుకొని మరి ఫోటోలు పెట్టారు ఇన్స్టాగ్రామ్లలో. ఫ్యాన్స్ అట్లా ఉంటారు మళ్ళీ, ఎస్ఆర్ ఫ్యాన్స్ అంటే మామూలు తగ్గేదిలే. గుర్తుపెట్టుకొని జెన్యున్ ఆడతా, జెన్యున్ అందరికి ఈక్వాలిటీ ఇప్పిస్తా. తమ్ముళ్ళు అన్నలు అనే రిలేషన్ ఏం లేదు, అందరూ ఈక్వలే. రేపు ఫస్ట్ ఎపిసోడ్ ప్రాపర్లీ డిజైన్ చేస్తున్నా, ఖచ్చితంగా ఇంట్రెస్టెడ్తో ఆడుర్రి. నిజంగా ఫేమ్ కోసం ఆడాలనుకుంటే మాత్రం ప్రాణం పెట్టి ఆడు. ఇది ఫ్యాన్స్ కోసమని కాదు, నేనైతే ఓపెన్ చెప్తాను మిమ్మల్ని. ఇంకెక్కడ అంటే కొంచెం ఇది కొంచెం ఫేమ్ ఎక్కువ, మీరు కొంచెం బెటర్ దన్ అయితే నాకు సో హ్యాపీ.
నీ త్యాగమే గుర్తించగా సహో అంటూ మొకరల్లగా.
అర్థమైందా? ఏమైనా చెప్పు రిషలో. సరే, నీ ఫేవరెట్ హీరో ఎవరా?
విజయ్ దేవరకొండ.
నేను రిషాన పేరు చెప్తా అనుకున్నా.
ఆయన హీరో ఎందుకు అవుతాడు మా అన్న?
నాకైతే నువ్వు కాదురా, గుర్తుపెట్టుకో.
కాకపోని.
సదా, నీ ఫేవరెట్ హీరో?
విజయ్ దేవరకొండ, అందుకే ఇంటి లవ్ చేసిన.
హీరోయిన్ అడగవా? హీరో అడుగుతున్నావు.
హీరో హీరో హీరోయిన్ రా.
చాలా మంది ఉన్నారు.
సనక్క.
సనక్క అని మొడ్డ మీద చెప్పాడు అసలు. ఆడు సనకి అసలు హీరోయిన్ గా అసలు ఛాన్స్ ఇస్తలేడు. ఆడు కొత్త సినిమా తీస్తే
ఎక్స్పెక్ట్ చేసిన
సపోర్ట్ ఇచ్చినందుకే ఫస్ట్ వీకే ఇంటికి పోయి కూర్చుంది.
నైని పవనా దొంగ వాడుకో, నీ వల్లే కదా వెళ్ళిపోయింది పాపం సగం.
నా వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయింది?
నీకే మీకు మీ జంటకి హీరో ఎవరు?
దగ్గర 5,000 మంది.
హీరో ఎవరు?
నాకు హీరో ప్రవీణ్ ఇష్టం.
నీకు హీరో?
రాజా రాజా బొబ్బిలి రాజా కంటి చూపుతోనే.
బాహుబలి.
జున్ను నీకే. సోను అని మాత్రం చెప్పు.
చిచ్చి, వీళ్ళు చెప్పిన డైలాగులు నేను. తలపతి.
విజయ్ దేవరకొండ తలపతి.
తలపతి, తలపతి.
పాపం ఎవరన్నా రిషి పేరు చెప్పిండా?
సోను గారికి విజయ్ సేతుపతి.
నా దృష్టిలో అయితే నాకు ముగ్గురు హీరోలు అంటే ఇష్టం. ఒకటి రిషి స్టైలిష్ అఫీషియల్, రాహుల్ సిప్లిగంజ్, దిలీప్ అన్న.
హొన్నికే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్ నేనయా, హొన్నికే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్.
దిలీప్ అన్న సింగర్ దిలీప్ అన్న.
దిలీప్ దేవన్.
ఉద్దాలు ఆడతాడు పాటలు, చింపి దెంగుతాడు. సో నా దృష్టిలో వాళ్ళు ముగ్గురు హీరోలు. ఏమో అన్నది, ఏమో అన్నది, ఏమన్నా?
రాహుల్ హీరో.
అవు బరాబర్ డై హార్డ్ ఫ్యాన్స్ హీరో. అవును, హీరోలకి ఆడు కూడా సినిమాలు తీస్తున్నాడు మావాడు. సో గైస్, పల్లవి ప్రశాంత్ కోట మాత్రం మర్చిపోకండి. ఇది ప్రతి వీడియో చెప్తున్నా నిజంగా నామినేషన్ ఉన్నాడు.
పల్లవిని గెలుస్తాడులే కానీ.
గుద్ద.
చెప్పురి చెప్పురి.
నెక్స్ట్ స్పాన్సర్ ఇస్తున్నా.
First sponsor.
Sponsor
sponsor Rishi అన్నావు కదా.
First sponsor Rishi, second sponsor Sai గాడు ఉన్నాడు, మర్చిపోయా.
ఇస్తాను చెప్తున్నా.
అరే అర్జుడు, కథలు లేకద్రా.
అసలు ఏమన్నా ఒక మాట
అరే అజయ్ గాడు పాపం లేకుండా పెడతాడు.
ఫోర్త్ సోనన్న.
ఇస్తాను చెప్పిన.
ఎందుకు సోను గాడే ఫస్ట్ పెట్టాలి? రూల్.
దా, పెట్టుర్రి.
ఫస్ట్ పెట్టాలి.
పెట్టుర్రి.
అరే మా వాళ్ళు అయితే గలీజ్ గాయస్. ఇది కనీసం 500K పోయింది అనుకోండి, నెక్స్ట్ పక్కా ఎంటర్టైన్మెంట్ గుద్దాలుగా బోల్డ్. అవును, పక్కా బోల్డే ఉంటుంది. ఫ్యామిలీ చూడొచ్చు అన్ని. యూత్కి అయితే నేనైతే 100% షూర్ రాసిస్తున్నా. మా వాళ్ళు చించి దెంగుతారు. మా వాళ్ళు చూసేంత సాఫ్ట్ ఏం కాదు. గొడవలు వస్తే చిల్లర పడకాలు, బీర్ కోసం కూడా లొల్లి పెట్టుకునే క్యాండిడేట్ మా సాయిగాడు అది. సో నిజంగా గలీజ్ నా కొడుకులు, కానీ జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ కోసం. ప్లస్ ఇంకోటి, ఎన్ని రోజులని ప్రాంకులు మీకు కూడా బోర్ కొట్టిందని కొత్తగా వే సెట్ చేసిన. అంటే then video నచ్చినట్లయితే like, share, comment and subscribe. Love you all. ఖచ్చితంగా support చేస్తాను అనుకుంటున్నా. నాకు 500 వ్యూస్ వచ్చిన, 500K views వచ్చినాయి అనుకోండి, లిటరలీ గేమ్స్ మాత్రం చించి దెంగుతాం.